హాయ్, నమస్తే, అస్సలం అలైకుం. నేను మేలి షేక్, గల్ఫ్ జనసేన పార్టీ కువైట్ కోకణి. మిత్రులారా, ప్రేమే లక్ష్యం సేవే మార్గం అని నినాదం ఇచ్చి ఎంతోమందికి అభిమాన పాత్రుడైనటువంటి మన మెగాస్టార్ కొణిదెల శ్రీ చిరంజీవి గారి జన్మదినాన్ని సందర్భ సందర్భించుకొని, అలాగే రానున్న సెప్టెంబర్ రెండవ తేదీన మన జనసేనాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాన్యశ్రీ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని ముందుగానే గల్ఫ్ జనసేన పార్టీ కువైట్ వారి ఆధ్వర్యంలో కువైట్లో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. జనసేన పార్టీ కువైట్ గల్ఫ్ జాతీయ జాతీయ కన్వీనర్ మన కంచన్ శ్రీకాంత్ గారు కానివ్వండి, మన బా రామచంద్ర నాయక్ గారు కానివ్వండి, అలాగే కో జనసేన పార్టీ కువైట్ ప్రాంతీయ కన్వీనర్ పగడాల అందరి కుమార్ గారు కానివ్వండి, రాజేష్ గారు కానివ్వండి, మా వీడ సూర్యనారాయణ కానివ్వండి, వీరందరి ఆధ్వర్యంలో వీరందరి సమక్షంలో మన కువైట్లో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ముందుగానే బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. స్థలం వచ్చేసి వేదిక మన జాబ్రియా హాస్పిటల్ కువైట్ నందు మధ్యాహ్నం ఒంటి గంటకు ఆ సమయంలో జరుగుతుంది. కాబట్టి దయచేసి కువైట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మన మెగా అభిమానులు కానివ్వండి, చిరంజీవి గారి అభిమానులు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానివ్వండి, మన జనసేన కానివ్వండి, నాయకులు ప్రతి ఒక్కరు వీర మహిళలందరూ విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ఎంచుకున్నటువంటి మన మన జనసేన పార్టీ కువైట్ నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఎంజేఎస్ టీం నుంచి కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. At the same time Pawan Kalyan గారి ఆశయాన్ని మరియు చిరంజీవి గారి సేవా భావజాలాన్ని పుణికిపుచ్చుకొని కువైట్లో సైతం మనంతు ముద్రపడేలా చేయాలని తపిస్తున్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులకి పేరు పేరున హ్యాట్సాప్ తెలియజేస్తున్నా, శుక్రియా తెలియజేస్తున్నా. అస్సలం అలైకుం. నేను మీ అలీ షేక్.